బింబిసార డైరెక్టర్ వశిష్ఠ దర్శకత్వంలో ఈరోజు మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న సినిమా పేరు విశ్వంభర. చిరంజీవి గారి కెరీర్లోనే 150 సినిమాగా, సోషల్ ఫ్యాంటసీ సినిమాగా ఈ సినిమా మన ముందుకు రాబోతోంది. ఈ సినిమాపై అంచనాలు మామూలుగా లేవు. మరోవైపు గతేడాది ఈ సినిమా నుంచి టీజర్ రిలీజ్ చేయగా ఆద్యంతం ఆకట్టుకుంది ఆ టీజర్. అనంతరం ఏ అప్డేట్ రాలేదు. అయితే ఇటీవలే ఈ సినిమా నుంచి ఫస్ట్ లిరికల్ సాంగ్ రిలీజ్ చేశారు. ఆ సాంగ్ అయితే అదిరిపోయే లెవెల్లో ఉంది. ముఖ్యంగా రామ రామ అంటూ మెగాస్టార్ చిరంజీవి గారు వేసిన స్టెప్పులు అయితే వేరే లెవెల్లో ఉన్నాయి. ఒక టాలీవుడ్ సీనియర్ హీరో ఇలా స్టెప్పులు వేయడం ఎవరూ ఆశ్చర్యానికి లోనైన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఈ సినిమా గురించి తాజాగా MM Keeravani గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారితో మళ్ళీ పనిచేయడం చాలా అద్భుతంగా ఉంది నాకు. ఇక ఈ సినిమాని ఆద్యంతం ఆకట్టుకునేలా వశిష్ఠ తెరకెక్కిస్తూ ఉన్నారు. ఒక సోషల్ ఫ్యాంటసీ సినిమాగా అందరికీ థ్రిల్లింగ్గా ఉంటుంది ఈ సినిమా. చిరంజీవి గారిని ఇంతకు ముందేనడి చూడని గెటప్లో మీరు చూస్తారు. విశ్వంభర మూవీలో ఒక గుహలో ఒక ఫైట్ సీన్ ఉంటుంది. దాదాపు 100 మందిని చిరంజీవి గారు రఫాడిస్తారు. ఆ సీన్ థియేటర్లోకి వస్తే ఎవరు కూర్చోరు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట MM Keeravani గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు ఈ విశ్వంభర షూటింగ్ అయిపోయిన వెంటనే డైరెక్టర్ అనిల్ రావిపూడి సినిమాతో ఫుల్ బిజీ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే. హీరో నాని ఈ సినిమాకి నిర్మాతగా వ్యవహరించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరోవైపు ఈ న్యూస్ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీ.